ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం జరగబోతా ఉంది. ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి మన రాష్ట్రంలో తొత్తులుగా ప్రవర్తిస్తున్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ లేనప్పటికీ భారతీయ జనతా పార్టీకి రిప్రజెంటెడ్గా బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, భారతీయ జనతా పార్టీ కోసమే పనిచేస్తున్నటువంటి ఈ యొక్క Telugu Desam party, Y S R party, Pawan Kalyan పార్టీకి ప్రజల వైపు, ప్రజల కోసం, ప్రజలే ఊపిరిగా, ప్రజల అభివృద్ధే ధ్యేయంగా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలోకి రావడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీకి, ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి వత్తాసు పలిగేటువంటి ఈ మూడు పార్టీలకు ఒక ధర్మ పోరాటం జరుగుతుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలుస్తున్నా. ధర్మం వైపు కాంగ్రెస్ పార్టీ ఉంది, అధర్మం వైపు వైసీపీ, టీడీపీ, పవన్ కళ్యాణ్ పార్టీలు ఉన్నాయి. మైనార్టీల యొక్క ఓట్లు వేపించుకొని ఈ రెండు పార్టీలు పార్లమెంటు సాక్షిగా, రాజ్యసభ సాక్షిగా ఈ నల్ల ఈ యొక్క నల్ల చట్టాలకు మద్దతు ఇవ్వడం మనం చూసాం. ఇంత అన్యాయం చేసి కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, మరీ ముఖ్యంగా కదిరిలో ఒక ముఖ్యమైన వ్యక్తి, ముఖ్యమైన నాయకుడు మైనార్టీ ప్రజలకు మభ్యపెట్టేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. సిఏఏ అంటే, ఎన్ఆర్సీ అంటే ఈ భారతదేశంలో మనం సంపాదించుకున్నటువంటి సంపదను మన మన దగ్గర నుంచి లాక్కొని దేశం నుంచి మనల్ని పంపించేసినటువంటి బిల్లు ఇది. మరి ఈ బిల్లుకు సపోర్ట్ చేసిన తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తారా, వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేస్తారా అని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఇది ఎంత అన్యాయం అంటే, వైఎస్ఆర్ పార్టీ మద్దతు ఇవ్వలేదా? వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ బీజేపీకి తొత్తులుగా పనిచేయడం లేదా?
రెండు మూడు రోజుల క్రితం అంబటి రాంబాబు ఈ రాష్ట్రంలో మేము ఇరవై ఐదు సీట్లు గెలవబోతున్నాం, మాకు రాబోయే ఇరవై ఐదు సీట్లకు కూడా భారతీయ జనతా పార్టీకి మేము మద్దతు ఇస్తాం, కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇవ్వం, రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ప్రవేశపెట్టే ప్రతి బిల్లుకి వైఎస్ఆర్ పార్టీ మద్దతు ఇస్తుంది అని చెప్పి అతను పబ్లిక్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడితే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మైనార్టీ నాయకులకు కళ్ళకు ఏమైనా గంతలు కట్టుకున్నారా? చెవులు ఏమైనా దూది పెట్టుకున్నారా? ఎవరిని మోసం చేయాలని చెప్పి మభ్యపెట్టే మాటలు మైనార్టీలకు చెప్తున్నారు మీరు. మీకు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. కదిరిలో ఉండేటువంటి మైనార్టీ నాయకులు అయినటువంటి వైసీపీకి నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి ప్రతి ఒక్క నాయకునికి చెప్తున్నా, మైనార్టీల వద్దకు వెళ్ళి మీకు ఓట్లు అడిగే హక్కు లేదు. దళితుల దగ్గరకు వెళ్ళి, గిరిజనుల దగ్గరకు వెళ్ళి, అదేవిధంగా బీసీల వద్దకు వెళ్ళి, క్రిస్టియన్ల వద్దకు వెళ్ళి మీకు ఓట్లు అడిగే హక్కు లేదు. దళితుల మీద ఈ దేశంలో దాడులు జరుగుతుంటే మీ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నోరు విప్పలేదు. మణిపూర్లో క్రిస్టియన్ల మీద దాడులు జరుగుతుంటే ఒక క్రిస్టియన్ అయ్యి ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క సొంత స్వలాభం కోసం నోరు విప్పలేదు. ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ప్రజలారా, మిమ్మల్ని అందరినీ కూడా కదిరి నియోజకవర్గంలో ఉండేటువంటి యువకులకు ఒకటే కోరుతున్నా, ప్రతి ఒక్క ఓటర్ని ప్రార్థిస్తున్నా, ఇప్పటికైనా వీళ్ళ యొక్క మోసం మోసపూరితమైనటువంటి మాటలకు వెళ్ళకండి. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఏ విధంగా అయితే అబద్ధాలు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి డైవర్ట్ చేస్తూ ఉందో, అదేవిధంగా ఈ యొక్క రెండు పార్టీలు కూడా ఈ కదిరి నియోజకవర్గంలో కూడా అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారు. వీళ్ళ మాటల్ని నమ్మద్దండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండి కూడా సిఏఏ ఎన్ఆర్సీ మీద నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, దళితుల మీద జరిగినటువంటి దాడుల వ్యతిరేకంగా ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడలేదు. నన్ను గెలిపించండి, కదిరి నియోజకవర్గ ప్రజల కోసం అసెంబ్లీలో గళం విప్పుతా, ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ వాదిగా, లౌకిక పార్టీ వాదిగా, కదిరి నియోజకవర్గ బిడ్డగా మీకోసం నిలబడతానని చెప్పి, మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి నా యొక్క హస్తం గుర్తు ఓటు గుర్తుకి ఓటు వేసి ప్రతి ఒక్కరు కూడా నన్ను గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నా. నమస్తే.